Friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. ఏపీకు వాతావరణ శాఖ వర్ష సూచన జారీ చేసింది. వచ్చే మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని హెచ్చరికలు అయితే తెలిపింది. సో ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం బల మరింత బలహీనపడినది. దీని ప్రభావంతో వచ్చే మూడు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం క్రమంగా ఏపీ వైపు వస్తోంది. ఇది సముద్ర మట్టం నుంచి మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల ఎత్తు వరకు మేఘాలను కలిగి ఉంది. దీనివల్ల కోస్తాంధ్ర, రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, పిడుగులు కూడా పడతాయని తెలిపింది. అలాగే ఆంధ్రప్రదేశ్ మరియు యానంలో దిగువ ట్రోఫో ఆవరణంలో ఈశాన్య మరియు తూర్పు దిశగా గాలులు వీస్తున్నాయి. దక్షిణ కోస్తా రాయలసీమలోని పలు ప్రాంతాలతో పాటు నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, వైఎస్ఆర్, ప్రకాశం, అన్నమయ్య తదితర జిల్లాల్లో వానలు పడే ఛాన్స్ ఉందని పేర్కొంది. అటు తమిళనాడు, పుదుచ్చేరిలోనూ ఆదివారం భారీ వర్షాలు కురవచ్చని వెల్లడించింది. Thank you friends.